తాడేపల్లిలో జరిగిన తెలుగుదేశం పార్టీ జనసేన సంయుక్తంగా పెట్టిన సభ భారీ సక్సెస్ అయింది. మరి ఇప్పటికైనా వైసీపీ నాయకులు మరి రేపు పెట్టబోయే సభను కూడా వాయిదా వేసుకొని ఒంగోలులో ప్రజలు ఈ సభ చూసి బెంబేలెత్తారు వైసీపీ నాయకులు. ఇప్పటికైనా మరి తెలుగుదేశం జనసేన బలమేంటో ఇప్పటికైనా వైసీపీకి అర్థం కావాలి. ఇప్పటికి కూడా అభ్యర్థులు అనేవాళ్ళు దొరక్క నిన్న కూడా 8వ లిస్టు కూడా మార్చారు. మరి అలాంటి జగన్మోహన్ రెడ్డి ఇంకా నేను మీ బిడ్డని, ఇంకా మీకు చేస్తాననుకుంటా అన్ని ప్రగల్భాలు పలుకుతూ ప్రజల్ని మోసం చేస్తూ రాష్ట్రాన్ని 25 సంవత్సరాలు వెనక్కి తీసిపోయినాడు. ఇప్పటికైనా ప్రజలంతా గుర్తెరిగి మరి చంద్రబాబు అవసరం ఎంతుందో ఈ రాష్ట్రానికి సంయుక్తంగా జనసేన తెలుగుదేశం పార్టీని మరి అందరూ కూడా బలపరచాలని కోరుకుంటున్నాం. మరి ఇప్పుడైనా ప్రజలు కూడా తెలుసుకొని అతని మాయ మాటలను నమ్మొద్దని ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై యరపతినేని.